ఒక్క నిమిషం అంశం బ్రో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కమిషనర్ గారు వచ్చి చర్చించి ఒకవేళ అబ్జెక్షన్ అయితే వాయిదా వేసాక మాకేం అభ్యంతరం లేదు సార్. రెండోది ఏమంటే ఒకవేళ చర్చిస్తే మొత్తం అన్ని బయటపడతాయి కాబట్టి.
క్యాన్సిల్ చేయండి, అజెండా క్యాన్సిల్ చేయండి సార్. మెజార్టీ సభ్యులు అనుకున్నాం, క్యాన్సిల్ చేయమంటున్నారు. క్యాన్సిల్ చేయండి, అజెండా క్యాన్సిల్ చేయండి.
ఒక్క నిమిషం, మా అభిప్రాయం ఒక్క నిమిషం ముస్తుఫా గారు, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం,
అజెండా క్యాన్సిల్.
ఒక్క నిమిషం.
మాట్లాడింది క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మీటింగ్ పెట్టండి. క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మీటింగ్ పెట్టండి. దాని మీద సపరేట్ విచారణ చేయించండి.
ఇంకేస్తారు, ఇంకేం పెట్టాలా? గౌరవ కమిషనర్ గారు, ఉండింది కాబట్టి మెజార్టీ సభ్యులంతా దీన్ని వ్యతిరేకిస్తున్నారు కాబట్టి అజెండా క్యాన్సల్ సార్.
అజెండా మొత్తం క్యాన్సిల్ సార్.
క్యాన్సిల్, ఓకే. ఒక్క నిమిషం ఉండమ్మా.
మళ్ళీ మాట్లాడుకుందాము. ఈడ చర్చ ఊరికి ఎందుకంటే చాలాసేపు నుండి సమయము వృధా అయిపోయింది. లే, కూర్చొని మాట్లాడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ పెడదాం. ఏమంత ఆత్రం లేదు. ఆఘ మేఘాల మీద దీన్ని ఆమోదించాల్సిన రుసుము మాకు పెట్టలేదు కాబట్టి ఆమోదం
విచారణ చేసి నెక్స్ట్ మీటింగ్ పెడతాం లేండి అజెండా.
ఆమోదం లేదు, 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 అవసరం లేదు.
నెక్స్ట్ మీటింగ్ పెడతాం లేండి అజెండా, నెక్స్ట్ మీటింగ్ పెడతాము. విచారణ చేసి మళ్ళీ ఇంకోసారి పెట్టండి, నెక్స్ట్ మీటింగ్ పెడతాము.
నెక్స్ట్ మీటింగ్ పెడదాం లేండి, చర్చ అవసరం లేదు దాంట్లో.
దీంట్లో చర్చనే అవసరం లేదు. నెక్స్ట్ మీటింగ్ నెక్స్ట్ మీటింగ్ పెడతాం అజెండా.
మీటింగ్ కూడా క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ పెద్ద ఈ మొత్తం అజెండాలో ఎన్ని స్కాములు కావాలో అన్ని స్కాములు ఉన్నాయి. దీని పూర్తి స్థాయి విచారణ జరగాల. ఎక్కడ పనిచేశారు, ఎవరు పనిచేశారు, అవసరం లేదు, ఎవరు పనిచేశారు అనేది పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చిన తర్వాతనే ఈ అజెండాను మళ్ళీ తీసుకొని రండి, చూస్తాం. ఫస్ట్ మొదట దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేయండి.
కరెక్టే, అది మీకు పీవీఆర్ నుంచి వచ్చేది ఇబ్బందికరం. మనం చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడికి మనకు ఆల్రెడీ అలాట్మెంట్ ఉంది వాళ్ళకి.
Yes sir.
దీన్ని అమృత్ స్కీమ్ కింద మీరు ఎందుకు టెండర్స్ కాల్ ఫర్ చేయలేకపోతున్నారు?
Sir, fifteen point six crores Amrut scheme కింద ఉంది సార్. ఇంకా దానికి అడిషనల్గా ఫైవ్ పాయింట్ టూ సిక్స్ కూడా ఇచ్చారు సార్. మొత్తం twenty one point six crores వచ్చింది సార్. దానికి గైడ్ లైన్స్ తర్వాత విధానాలన్నీ కూడా గవర్నమెంట్ మనకి ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
కొత్తగా ఏర్పడింది ప్రభుత్వం, కొంచెం Time తీసుకొని మీరు నన్ను ఫాలో చేయాలి మనకి చెప్తున్నారు కదా.
Yes sir.
ఒక ఏరియాలో సెంట్రలైజ్డ్ కాకుండా అక్కడక్కడ స్కాటర్ అయ్యే రకంగా కొన్ని చోట్ల అనువైన స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు టూ not six ఉంది, వాలీలు కొట్టేసే బదులు అక్కడ పెట్టి ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో ఏదైనా మామూలుగా ఈ కార్ పార్కింగ్స్ పెడతారు, కియాస్కో సిస్టమ్ అట్లాంటివి పెట్టి రైతులు వచ్చేసి కూరగాయలు అమ్ముకొని పోయేదాన్ని అవర్లీ బేసిస్ కూర్చొని దాన్ని కలెక్షన్ పెట్టండి, దాన్ని రెడీ చేసుకోండి.
Sir. Yes yes
టూ not సిక్స్ని తహసీల్దార్ గారితో కలిపి అదే రకంగా ఆర్టీసీ బస్ స్టాప్ కూడా వాడచ్చు మీరు.
అలాగే. Yes sir.
ఊరు ఊరు పోయి ఇంకా పెరుగుతున్న ఊరిని దృష్టిలో పెట్టుకొని మదనపల్లి రోడ్లో కూడా ఒకటి పెట్టండి.
R T C bus. Yes sir.
ఎక్కడైతే కాలనీలు ఉన్నాయో ప్రజలు నివసిస్తున్నారో అక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉందో ఎక్కడో చోట చూడండి, నాలుగైదు చోట్ల చూడండి. ఒకటే చోట పెట్టేసి అది ఇబ్బందికరంగా ఉంటుంది.
Yes.
ఇది మీరు వార్ ఫుట్ బేసిస్ మీద చేయించండి.
అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ని నైంటీ నైన్ ఇయర్స్ లీజ్కి మున్సిపల్ కనుక తీసుకున్నట్లయితే అక్కడ మంచి మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేయొచ్చు సార్.
మీరు లీజ్ ప్రాసెస్ మొదలు పెట్టండి. మీన్ వైల్ కావాల్సింటే ఫెసిలిటేట్ చేద్దాం, వాళ్ళని అడిగి తీసుకుందాం, ఇబ్బంది లేదు.
నెక్స్ట్ మీటింగ్లో కౌన్సిల్ అంశంగా పెట్టి ఆ అప్రూవల్ తీసుకుంటాం.
రైట్. మాత్రం చేయాలంటే చేయలేరు, దానికి అధికారులు కూడా ఒత్తాసు పలికితేనే జరుగుతాయి.
అదే తమరు సమగ్రంగా చెప్పించండి సార్. ఎవరున్నా మీరు తీసుకొని యాక్షన్
అధికారుల ఒత్తాసు లేకుండా రాజకీయ నాయకులు ఏం చేయలేరు. ఎగ్జిక్యూటివ్ అథారిటీ వాళ్ళే.
చూడండి సార్, దాంట్లో ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్.
మీరు ఆ జగనన్న కాలనీలో జరిగిండే స్కామ్ మీద మీరు రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. మీరు దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేయండి.
ఎనభై ప్లాట్లు అమ్మేస్తున్నారు సార్.
ఎజెండా మీకు సపరేట్గా పెట్టుకున్నారు. జీరో అవర్లు వీళ్ళు మెంబర్స్ ఏదైతే చెప్తారో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆమె ఏదో చెప్తా ఉంది సెక్రటరీ ఏదో పలకడం లేదని చెప్పేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఉండే విధంగా ఎవరైనా ఉద్యోగస్తులు వాళ్ళు పలకపోతే సమన్ చేసి మీరు కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలోనే దండించండి.
Sir. Yes sir. Yes.
రెండు, వాళ్ళ ప్రివిలేజ్ ఉండాలి, members పనులు చేసుకోవాలి.
Yes
This is not the only platform.
yes
వాళ్ళ elected personalities, elected public representatives, వాళ్ళ ప్రాంతంలో ఏ ప్రాంతం నుంచి వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా వాళ్ళకి జవాబు ఇవ్వాలా, జవాబుదారితనంగా ఉండాలా, ప్రజలకు పనిచేయాలి. అంతేగాని వాళ్ళకి జీరో అవర్లో ప్రస్తావించినారని చెప్పేసి మాత్రం లైట్ తీసుకోవద్దండి. జీరో అవర్లో maybe it may not be expensive representations from them.
sir.
ఇదేం ఖరీదైనవి కాదు, చిన్న చిన్నవే ఉంటాయి. ఈ చిన్న చిన్నవి రిజాల్వ్ చేసేది war foot basis మీద ఆ కౌన్సిలర్ దగ్గర పోయి, ఇప్పుడు ఆమె ఇంటి దగ్గర పోయి కలవమనండి ఆ సెక్రటరీ గారు.
Yes yes yes
కలవకపోతే కూడా మీరు పిలిపించుకొని సమన్ చేసుకోవాలంటే వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి. ప్రతి ముప్పై ఆరు వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ గౌరవం ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అనేది ఉద్యోగస్తులు గుర్తెరగల, అప్పుడే పనులు జరుగుతాయి.
okay.
మనం ఇదే ప్లాట్ఫామ్ మీద ఇవి చర్చించుకుంటా ఉంటే డీసెంట్రలైజేషన్ అవ్వదు. ఇదేదో ఇక్కడ మాట్లాడేసి వెళ్ళిపోయి పనులు జరగలేదనేది క్యూములేటివ్ గా అంతా వచ్చేసి ఒకసారి క్యూములేటివ్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. That should not be the spirit.
Okay.
వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ రోజువారీ కార్యక్రమంలో అధికారులు వాళ్ళ టచ్లో ఉంటే వాళ్ళ పనులు జరుగుతా అంటే ఈ సమావేశం అనేది హెల్తీగా తయారవుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎప్పుడు అనారోగ్యంగా తయారవుతుంది అంటే రోగాలని ఒకసారి మీదేసుకొని అన్నిటికీ ఒకటేసారి మందులు కావాలంటే చచ్చిపోతారు. అది కాదు. వాళ్ళకి చిన్న చిన్న పనులు రోజువారీ కార్యక్రమాలు జరగాలి. ప్రతి వార్డులో కూడా శానిటేషన్ జరగాల, ఫాగింగ్ జరగాల, మన పబ్లిక్ రిప్రజెంటేటివ్ చెప్పాల్సి జరగాల. కొన్నిసార్లు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఏదైనా ఇన్యాక్టివ్ ఉంటే వచ్చే ఎన్నికల్లో వాళ్ళ వాళ్ళే బుద్ధి చెప్తారు ప్రజలే. పనులు చేసుకోలేకపోతే వాళ్ళ చేతగా అంటారు. They have to prove themselves.
ప్రూవ్ చేసుకుంటారు. జీరో అవర్ మాత్రం లైట్ తీసుకోవద్దండి. చిన్న చిన్న పనులన్నీ కూడా, చిన్న చిన్న ఖర్చులతో కూడుకున్న పనులు వెంటనే స్పందించి పనులు జరిగే రకంగా చూడండి. ఈ రోజు నుంచి అది జరగాలి ఖచ్చితంగా. లేఅవుట్స్ చేస్తుంటారు. ప్రభుత్వ భూములు లేనటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్, ప్రభుత్వ భూములు ఉంటే వాళ్ళ పర్మిషన్స్ అయిపోతాయి, వాళ్ళని క్యాన్సిల్ చేయండి. పబ్లిక్ లో కూడా పెట్టేసేయండి వాళ్ళని, ఇది వీళ్ళు ప్రభుత్వ భూములు కొట్టేసినారు, దాంట్లో లేఅవుట్ వేసినారు అని చెప్పేసి. అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎవరైనా ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవడానికి కూడా మీరు ఫెసిలిటేట్ చేయండి వాళ్ళకి. ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ఇప్పుడు వరకు కొద్దిగా డిస్ట్రాక్టివ్ పోయినాం, ఆ భయం అనేది లేకపోతే వాళ్ళకి ఆలోచన రాదు. మీరు ఇప్పుడు భయం పుట్టించారు, వాళ్ళ వారం రోజులు పది రోజులు టైం ఇవ్వండి. అందులో కూడా రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళకు ఉంటే రెగ్యులరైజ్ చేసేసేయండి, మున్సిపాలిటీ డబ్బులు రానియండి. మీరు నెక్స్ట్ కౌన్సిల్లో కూడా ఉద్యోగస్తులు మీరు పనులు చేస్తే వాళ్ళకి టయానికి పనులు అవుతా అంటే ఇంత టెన్షన్ ఉండదు, పనులు జరగకపోవడమే. గత ప్రభుత్వ హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వచ్చినాయి. That was history. ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాష్ట్రానికి రెండు వేల కోట్లు డబ్బులు రావాలి. ఫోర్టీన్త్ ఫైనాన్స్ చాలా హెవీగా ఉంది, డబ్బులు మిగిలిపోయినాయి, మళ్ళీ కూడా ఖర్చు పెట్టుకుని రోడ్లు వేసుకున్నారు. ఈసారి మళ్ళీ అటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చే రోజుల్లో మున్సిపాలిటీకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి, నిధులు కూడా తీసుకొస్తాం, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మీరు డే టు డే అఫైర్లో వాళ్ళని హెల్దీగా పెట్టండి, కౌన్సిలర్స్ వాళ్ళని రెస్పెక్ట్ చేయండి, వాళ్ళ grievances within twenty four hours resolve చేయండి. ఇక్కడే మళ్ళీ రాకెట్ సైన్స్ కాదు, మీరే పంపులు రెడీ చేయరు, మీరే తయారు చేసి అక్కడ ఫిట్ చేయరు, ఉన్న పంపుల్ని ఏదో ఒకటి ఆర్గనైజ్ చేయండి. చేయాలనే ఆలోచన మీకు ఉంటే ఖచ్చితంగా జరిగిపోతాయి. మీరు చేయదలుచుకోలే, క్యాజువల్ తీసుకుంటున్నారు. పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం చేసినటువంటి పారిశుద్ధ్యానికి ఉన్నటువంటి కార్మికులు ఉన్నటువంటి సంఖ్య ఎంత, పనిచేస్తానటువంటి సంఖ్య ఎంత, ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంది. పట్టించుకోకపోతే గమనైపోతాను. దాని మీద కూడా సీరియస్ గా ఉండండి.
నోటీస్.
ఉన్న నెంబర్ అంతా పని చేయకపోతే రానటువంటి వాళ్ళని స్పేర్ చేయదు, పక్కకు పడేసేయండి. ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళని, మా పార్టీ వాళ్ళనే ఏ పార్టీ వాళ్ళనే పక్కన పడేసేయండి. ప్రభుత్వ డబ్బులు పనిచేయాలి. అసలు హెల్దీ అట్మాస్ఫియర్ అనేది మున్సిపాలిటీలో లేదు. ఈ ఈ రోగం అంతా మున్సిపాలిటీలోనే ఉంది. మున్సిపాలిటీలో ఆలోచన విధానం మారకపోతే మాత్రము హెల్దీ పాలిటిక్స్ ఉండవు, హెల్దీ అట్మాస్ఫియర్ ఉండదు, హెల్దీ పొలిటికల్ సివిలైజేషన్ కూడా ఉండదు. ఇక్కడ లేనటువంటి పరిస్థితుల్లోనే మనం ఇంతసేపు జీరో అవర్లో కూడా కరప్షన్ మీద మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఫస్ట్ రూట్ కాజ్ వచ్చేసి మీ దగ్గర చేస్తారు వాళ్ళ ఎంప్లాయీస్ దగ్గర. వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి రిజాల్వ్ చేయడమే కాదు, సొంతంగా మీరు కూడా ఈ ఊరిని బాగు పెట్టాలా, ఈ ఊరు బాగుండాలనే ఆలోచన మీకు కూడా ఉంటే మాకు మంచి చేసినటువంటి వాళ్ళు అవుతారు, మీకు కూడా గౌరవం వస్తుంది. మీరు ఎప్పుడైతే మా వాళ్ళతో కలిసి, అంటే మా వాళ్ళంటే పొలిటికల్ కమ్యూనిటీ, అది బియాండ్ the party నేను మాట్లాడుతున్నాను. మా రాజకీయ నాయకులు మా ప్రజాప్రతినిధుల్ని కాన్ఫరెన్స్ లో తీసుకొని మనం కూడా part and parcel of the game అందరూ కలిసి తలా తిలా పాపం తలా పిడికడు అనే విధంగా రెండు రూపాయలు మనం అందరం కలిసి భోజనం చేద్దామనే ఆలోచన వస్తే మాత్రం ఊరికి మంచి జరుగుతుంది. ఆలోచన నుంచి బయటికి రండి. మిమ్మల్ని అప్పీల్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను.
మీలో మార్పు రావాలి వచ్చే రోజు. ఈ మార్పు రాకపోతే మాత్రము మీరు తొత్తులుగా వ్యవహరిస్తే వచ్చే రోజుల్లో రాజకీయ నాయకులు ఐదేళ్ల తర్వాత వాళ్ళే పక్కకి వెళ్ళిపోతారు. ఏసీబీ కేసులు ఉండవు, మీకుంటాయి. మీరు అది అర్థం చేసుకోండి. మీరు ఎక్కడున్నా పట్టుకొని వస్తారు. ఇప్పుడు ఎవరు కమిషనర్ గారు పోయినారు, నేను మర్చిపోయినా అనుకోవద్దు, ఆయన పిలిపిస్తాం, మీ డబ్బు గురించి జవాబు చెప్పిస్తాం ఖచ్చితంగా. పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా అంతే. ఇందాక సోదరులు చెప్పినారు, ఎవరు వచ్చినారు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి? ఎస్ఐ గారు కూడా రాలా
సార్ సార్ కింద ఉన్నారు సార్.
రాలే.
సార్ సార్
మీరేం చేయగలుగుతారు చెప్పండి పాపం, మీరేం చేయగలుగుతారు? ఈ municipality is concern, town is concern, this is the highest level of authority. ఇక్కడ మీరు కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ వస్తే ఎట్లా ఈ మీటింగ్కి? టౌన్ సిఐ గారు ఎస్ఐ గారు పిలిపించుకోండి. మీరు ఈ should attend the meeting.
వచ్చారు సార్, వచ్చి మళ్ళీ Yes sir, yes.
వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ శక్తి ఎంత? వాళ్ళు పని చేయించుకోగలుగుతారా మీరు? These are the basics. మీరు అది కూడా ఫాలో కావడం లేదు. వాళ్ళు కూర్చోబెట్టుకుంటే ఏం చేయగలుగుతారండి? మీ మీ గురించి ఏం చెప్పినారు చెప్పండి ఇప్పుడు.
సార్ ఎస్ఐ గారు కింద ఉన్నారు సార్.
అది కాదు, పోలీస్ వాళ్ళకి ఇక్కడ ఒక ప్రతినిధి అప్పీల్ చేసినాడు, వాళ్ళకు ఒక సమస్య చెప్పినాడు. ఏ సమస్య చెప్పినాడో నీకు అర్థమైందా? ఏ సమస్య ఆయన ప్రస్తావించినాడో తెలుసా నీకు?
సార్ సార్ ఇక్బాల్ రోడ్లో షాపులు ముందర వచ్చేసి ముందుకు వచ్చాయి, అది కొంచెం క్లియర్ చేయమని సార్.
మీరు చేయగలుగుతారా?
సార్ చెప్తాను సార్ సార్ సిఐ గారు. ఇక్కడ జరిగినది సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్తాను సార్.
నువ్వు పోతానే నీకు మీ ఎస్ఐ సిఐ చెప్తాడు, ఆ పని చేసేకి నీకు టైం ఉండదు, నువ్వు పోయి ఆడ చెప్తావు అవుతుందా? సరే ఇప్పుడు కాదులే, నెక్స్ట్ టైం నుంచి కౌన్సిల్ మీటింగ్ కి you see that commissioner గారు ఈ సంబంధం and make them sit here. కూర్చోవాలి, ఏం తప్పేముందండి? నెలకోసారి అందరూ ముప్పై ఆరు మంది ప్రతినిధులు ఉన్నారు. పరిపాలన ఇదే కదా. ఇంకా మున్సిపాలిటీస్ కన్సర్న్ వాళ్ళు చేస్తుంది టౌన్ టౌన్ పోలీస్ చేస్తుంది మున్సిపాలిటీ కదా. వాళ్ళు వచ్చి అటెండ్ కాకపోతే ఎట్లండి? కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ కనిపిస్తే వాళ్ళ ఐక్యూ లెవెల్ ఎంత ఉంటుంది, వాళ్ళు పనిచేయగలిగిన సామర్థ్యం ఎంత ఉంటుంది? You make them to sit here with them. ఇంకో డెకరం మెయింటైన్ చేయండి. మరి ఇంత చెత్తగా ఆలోచన చేసుకుంటే మనందరం వాళ్ళ స్థాయి తగ్గించుకుంటే ఎట్లా? అందరూ important persons, maybe they are working at different level. మీరు ఇదంతా వాళ్ళకు దాదాపు ఒక్కొక్కరు రెండు వేల మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీరు వాళ్ళని రెస్పెక్ట్ చేసేటువంటి డెబ్బై రెండు వేల మంది ప్రజల సమస్యల్ని ప్రస్తావించేటువంటి వేదిక ఇది. మీరు ఆ డెకరం మెయింటైన్ చేయండి.
చేసుకుని జనరల్ ఫండ్లో మూడు వందల లక్షలు అంటే మూడు కోట్ల రూపాయలు మా మగాన్ని కొట్టి ఒక్క రూపాయి పని కూడా అభివృద్ధి చేయలేదు సార్. వాళ్ళ వార్డులో కానీ మా వార్డులో కానీ ముస్తఫా కానీ సెలెక్టివ్ వార్డ్స్
కొన్ని వార్డులో ఇరవై లక్షల రూపాయలు మీరు ఫండ్స్ ఇచ్చినారు, కొన్ని చోట్ల రోడ్లు వేసినారు, వాళ్ళ బిల్స్ అయినా లేదో వాళ్ళ కర్మ, వాళ్ళ కర్మ, వాళ్ళు ఇబ్బంది పెట్టారు.
కనీసము.
ఇప్పుడు మీరు పార్షియాలిటీ ఎందుకు చూపిస్తారు? కొన్ని వార్డులు ఇరవై లక్షలు ఇవ్వరు, కొన్ని వార్డులు ఇరవై లక్షలు ఇస్తారు. పార్టీలు కూడా చూడొద్దండి. ముప్పై ఆరు వార్డు కూడా కదిరి పట్టణానికి సంబంధించిందే, కదిరి ప్రజలకు సంబంధించిందే. ఈ ప్రభుత్వంలో కూడా చెప్తున్నాం మేము, ఆ పార్షియాలిటీ చూపించద్దండి. మేము ఈ కౌన్సిల్లో ఈ రోజున మా పార్టీ చైర్పర్సన్ లేకపోవచ్చు, మా పార్టీ కౌన్సిల్ లేకపోవచ్చు, కానీ వందకు వంద శాతం ట్రాన్స్పరెంట్ గా వీళ్ళందరి సమక్షంలో.
చెప్తాను, ముప్పై ఆరు వార్డులని సమానంగా చూడండి. రాజకీయం వేరు, అభివృద్ధి వేరు. ఊరిది ఊరిది ఊర్లో ప్రజలు ఉంటారు. వాళ్ళకు మేము ప్రాతినిధ్యం వహిస్తామే తప్పితే వాళ్ళ మీద కక్ష సాధింపుకు రాలమేము. కాబట్టి ముప్పై ఆరు వార్డులని సమానంగా చూడండి. ముప్పై ఆరు వార్డులోనూ అభివృద్ధి కార్యక్రమం జరపనివ్వండి, వాళ్ళ బాగోగులు చూడండి. పారిశుద్ధ్యం కానీ, తాగునీరు కానీ, వీధి దీపాలు కానీ ముప్పై ఆరు వార్డులు కూడా సక్రమంగా అమలయ్యేటట్టు చూడండి. అదే రకంగా రోడ్డు సమస్యలు వస్తే కూడా మీరు మేము చెప్పాలనో ఇంకొకటి చెప్పాలనో మాకు ఎవరి మీద కక్ష లేదు. వాస్తవంగా చెప్తాను, నాకు ఇంకొకటి వెనకపోయి మాట్లాడేది రాదు నాకు. వీళ్ళందరికీ బాగా తెలుసు, నాకు ముఖం మీద చెప్పేస్తా ఏదన్నా చెప్పదలుచుకుంటే. వంద మీ అందరి సమక్షంలో చెప్తాను, ఎప్పుడు కూడా వేరే వార్డు కౌన్సిలర్లు ఆడ పని చేయొద్దని మేము చెప్పాము. అట్లని చెప్పేసి మీరు అడ్డగోలుగా అడ్వాంటేజ్ తీసుకొని వేరే పనులు చేసి పెట్టే పనులకు పోద్దండి. అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా మా ఒత్తిడి ఉండదు. మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాము, మీరు పని చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Thank you
లేదంటే కేవలం అధ్యక్షురాలు చెప్తానే, అధ్యక్షులు చెప్తానే చేస్తారు.
sir. మేము ఏం చేయలేదు సార్.
మరి మీరు ఆన్లైన్ ప్రాసెస్ చేస్తే బాగుంటుందని మీరు అంటున్నారు కదా, యూజువల్ ప్రాక్టీస్ అడుగుతున్నా నేను.
అవును సార్, ప్రాసెస్ సార్.
ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సొత్తు ఏదైనా కానీ అమ్మాలన్నా కొనాలన్నా కౌన్సిల్ ఆమోదంతో చేస్తారా, లేదంటే ఏకపక్షంగా చేస్తారా? ఒక నిర్ణయాధికారాల ప్రకారం ప్రాక్టీస్ అడుగుతున్నా నేను.
సార్ ఎవరు ఏం చేయలేదు సార్. ఏం చేస్తున్నారు అంటే మీరు చెప్పండి.
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండమ్మా, నేను ఆయన అడుగుతున్నామ్మా, అధికారులను అడుగుతున్నా. మీ మీ మీకున్నటువంటి వ్యవస్థలో ఈ మున్సిపాలిటీలో ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి కానీ ఇవన్నీ కూడా మీరు అమ్మేటువంటి పరిస్థితి కానీ కొనేటువంటి పరిస్థితి కానీ ఉన్నప్పుడు నిర్ణయాధికారాలు ఎవరికైనా అప్పచెప్తారా, లేదంటే కౌన్సిల్ ఆమోదం పెట్టి తీసుకొని మరీ అప్పచెప్తారా?
కౌన్సిల్ తీసుకోవాలి సార్.
మరి దీంట్లో తీసుకున్నారా?
సార్ దాని ప్రాసెస్ ఇంకా కమిషనర్ సంతకం అయిపోయింది సార్. ఇంకా అది ప్రాసెస్ చేయలేదు సార్. అవి వెయిట్ చేస్తూ ఉంది అది సార్.
మరి బయటికి ఎందుకు పోయింది ఇప్పుడు? మెటీరియల్ బయటికి ఎందుకు పోయింది?
అది ఆ రోజు వెయిట్ సార్.
మెటీరియల్ బయటికి ఎట్లా పోయింది, ఎందుకు పోయింది?
సార్ అవి మేము ఆ రోజు సబ్మిషన్ సార్, ఏఈ గారు మ్యారేజ్ ఉన్నారు సార్. మ్యారేజ్ పోయిస్తున్నాము, వెహికల్ వచ్చింది, లోడ్ చేయనీకని వస్తే మేము వచ్చేందుకు పోవద్దని చెప్పాము సార్. వాళ్ళు తీసుకుపోయేదంటే మన మన ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు సార్ అక్కడ, వేరే వాళ్ళు లేరు, అవుటర్స్ లేరు సార్, మన స్టాఫ్ ఉన్నారు వాళ్ళందరూ
ఎవరన్నా ఉన్నాయండి, you are the custodian of the property.
Sir.
మీరు సంరక్షణాధికారాలు మీకే ఉన్నాయి, కమిషనర్ గారికే ఉన్నాయి. మీ ఇద్దరి అనుమతి లేకుండా ఇక్కడి నుంచి ఈ మున్సిపాలిటీకి చెందినటువంటి ఏ సొత్తు అయినా బయటికి పోవడానికి ఎవరైనా ధైర్యం చేస్తే మీరు చేయాల్సినటువంటి పని ఏంది? మీరు చేయాల్సినటువంటి పని ఏందండి?
సార్ యాక్చువల్గా మమ్మల్ని
ఈ You have to file a police complaint.
పోకూడదు సార్, అడగ.
You have to lodge a police complaint.
Yes
మీరు కనీసం చేసినారా?
చేయలేదు సార్.
ఎందుకు చేయలేదు?
అప్పుడు మా స్టాఫ్ అక్కడ ఉన్నారు సార్. దాన్ని తీసుకునేటప్పుడు మా ఎలక్ట్రికల్ స్టాఫ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉన్నారు సార్. వాళ్ళు అక్కడ పంపించి వెయిట్ చేస్తూ మళ్ళీ తీసుకొచ్చి పెట్టాను సార్, అంతే సార్.
ప్రయత్నం చేసినప్పుడైనా దొంగతనం చేయడం వేరే, దొంగ సొత్తు అమ్ముకోవడం వేరే. దొంగతనానికి ప్రయత్నం జరిగినా కానీ తప్పేది, క్రైమ్ ఏది? దాని మీద మీరు ఏం చర్య తీసుకున్నారండి? మీరు ఇంతవరకు చేయకపోతే ఇప్పుడైనా చేయండి.
Yes sir.
గౌరవ.